ఇక్కడ పెడుతున్నాడు హెడ్ నాకు చెస్ట్ దగ్గర పెట్టి ఇట్లా పెట్టి కరుస్తున్నాడు నన్ను. ఇక్కడికి వచ్చి కరుస్తున్నాడు.
ఓకే.
కొడుతుంటే కొట్టలేక ఇక్కడ కొరుకుతున్నాడు.
కొట్టట్లేదు నన్ను కరుస్తున్నాడు. అది అసలు అది చాలా అంటే నేను ఆయన్ని కొట్టాను కానీ నేను నవ్వుకుంటానే ఉన్నా కొడుతున్నప్పుడు కూడా ఆయన్ని.
కొరకడం ఏంట్రా? ఓకే.
అదే
ఆ ఇష్యూలో నుంచి అయిపోయి మేము బయటకు వచ్చేసిన తర్వాత Shannu అంటున్నాడు, నాలో ఏం కనిపించింది ఆ రొమాంటిక్ యాంగిల్, నన్ను కొరుకుతున్నాడు, కొరికితే నువ్వు కొరకాలి.
ఇట్లానే అడిగాను నేను. ఇలాగే అడిగా. అరే నాలో ఏమనిపించింది నీకు అంత రొమాంటిక్‌గా నన్ను కొరుకుతున్నావు అని అడిగా.
గోర్లు పెట్టిదంతా గీరాడు.
ఇదేదో తేడా ఉంది సార్.
హ్మ్.
ఓకే. ఏం జరిగింది? ఇంట్రెస్టింగ్ ఉంది టాపిక్.
<chuckles>
కొడుతుంటే తను అక్కడ ఆల్మోస్ట్ ఒక 7 years 8 years నుంచి అదే ఫ్లాట్ లో ఉంటున్నాడు.
ఇప్పుడు తను ఇప్పుడు మామూలుగా
వాళ్ళ ఓనరే వచ్చి వీడు ఎలాంటాడో మాకు తెలుసమ్మా, కాకపోతే ఇన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నాడు కదా, ఏం మాట్లాడట్లేదు అన్నారు.
యాక్చువల్‌గా అక్కడ మార్కెట్ ఉందన్నమాట. సండే మార్కెట్స్ అట్లా మార్కెట్స్ ఉంటాయి కదా! ఫుల్ రష్ ఉంది. జనమంతా వచ్చేసారు. ఇప్పుడు ఏదైనా గొడవ అయితుందంటే ఇప్పుడు మీదే గొడవ అయితుంది. మీ ఫ్రెండ్స్ ఉన్నారు. మీరు అబ్బాయి, మీది గొడవ అయితుంది. మిమ్మల్ని ఒకళ్ళు కొడుతున్నారు. మీ ఫ్రెండ్ రియాక్ట్ అవ్వడా?
అవుతాడు.
వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు దగ్గరకు కూడా రాలే.
ఒకవేళ నువ్వు నిజంగా జెన్యూన్ అయితే వాడు అవతలోడిని కొడతాడు కదా!
అవును.
వాళ్ళు నన్ను ఆపుతున్నారు. కొట్టకు భయ్యా, కొట్టకు భయ్యా అని నన్ను ఆపుతున్నారు.
ఓకే.
వాడేమో వాళ్ళని తోసుకొని నేను చంపేస్తా అంటాడు. ఏందిరా నువ్వు చంపేదని ఒకడు కొడుతుంటే వెనక్కి వెళ్ళిపోతున్నాడు వాడు.
<laughs> ఓకే.
ఇంకా రాయి పట్టుకొని వచ్చాడు కొడతానికి.
రాయి పట్టుకొని వచ్చిండు.
ఇంత పెద్ద రాయి తీసుకొని వచ్చాడు. ఆ రాయి పడేస్తే వచ్చేసి నన్ను ఇలా పట్టుకొని కరిచాడు నన్ను. చెస్ట్ మీద కరిచాడు. వెంటనే తోసి అరే ఏమో నాలో ఏముందిరా నీకు అని అడిగా. కరుస్తున్నాడు. ఇంకా అట్లా కాదని చెప్పి కొడితే అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్, భయ్యా వాడి గురించి మాకు తెలుసు, నీకు కూడా తెలుసు కదా. అరే నువ్వేమో పతిత్ కబుర్లు చెప్తావు నువ్వు యూట్యూబ్ వీడియోల్లో, నువ్వు చేసేది ఇదారా అని చెప్పి మోటివేషన్లు ఇస్తాడనమాట.
మోటివేషన్ అమ్మాయిల గురించి.
పేజ్ ఎవరిదో గుర్తు రావట్లే, స్ట్రైక్ అవ్వట్లే.
తర్వాత Off the camera మాట్లాడుకుందాం.
Okay okay. So <laughs> okay. So అలా కొట్టేశారు. కానీ ఇలాంటివి ఏం చెప్పొచ్చు కదా మరి, ఇలాంటివి నీకోసం ఇంత చేస్తున్నావు మరి.
అంటే ఆ మాట నాకు నచ్చలేదు యాక్చువల్ అన్న మాట. సో అందుకే ట్రిగర్ అయ్యా.
ఓకే.
డైరెక్ట్ ఆఫీస్ నుంచి వచ్చేసాను నేను.
అంటే ఇది డైరెక్ట్ అంటే యూట్యూబ్ లో అన్న వీడియోలోనా లేదంటే డైరెక్ట్ గా అన్నదా?
ఇప్పుడు ఏ పర్సన్ వల్ల అయితే నెగిటివ్ వచ్చిందో ఆ పర్సన్తో ఒక కంటెంట్ వీడియో చేయడానికి వెళ్ళిందనమాట.
తనని కలిసిన స్టార్టింగ్లో
ఓకే. ఓకే.
వెళ్తే వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అని నాకు తెలియదు, కనిపించాడు ఆ రోజు అక్కడ.
క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నాడు. ఆ క్యారెక్టర్ అనే స్పెల్లింగ్ నేను అదే అడిగా, నువ్వు క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నావు కదా,
కాదు కాదు, జోక్ ఏంటంటే నన్ను క్యారెక్టర్ గురించి మాట్లాడితే వాడి దగ్గరికి వెళ్ళి ఫస్ట్ వాడి ఫ్లాట్లో నుంచి కిందకి లాక్కొచ్చిండు. లాక్కొచ్చి Shannu బ్యాగ్లో డైరీ ఓపెన్ చేసి అక్కడ పెన్ను పెట్టి, నువ్వు క్యారెక్టర్ స్పెల్లింగ్ కరెక్ట్గా రాయి, నిన్ను కొట్టడం మానేస్తా అన్నాడు.
బాగుంటుంది, నేను నీ మీద చెయ్యి కూడా వేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను నేను అని చెప్పా.
<chuckles>
నువ్వు క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నావు కదా, నువ్వు క్యారెక్టర్ అనే స్పెల్లింగ్ రాయి, నువ్వు నీ మీద చెయ్యకుండా వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి అన్నా.
కాదు కాదు కాదు, అంటే హీట్ ఆఫ్ the moment లా అదొక రీసెంట్ వీడియో ఉంటది కదా, గవర్నమెంట్ స్పెల్లింగ్ తెలుసా తెలీదు,
నాకు నవ్వొచ్చింది. రాదు.
ఆ వీడియోలానే ఉంది ఇప్పుడు ఇది కూడా సిచ్యువేషన్. అంత కోపంలో ఆఫీస్ నుండి వచ్చి డైరీ తీసి
నేను వాడికి తెలుసు, నేను పైకి వెళ్ళా, నేను వాడికి తెలుసు, నేను ఎవరనేది వాడికి తెలుసు. ఎవరు భయ్యా మీరు అన్న. ఎవరో నేను కిందకి రా తెలుస్తుంది, ఇక్కడ ఏం చేయకూడదు కిందకి రా అన్న. వస్తున్నానని చెప్పి లోపలికి వెళ్ళిపోయి డోర్ వేసుకొని ఎవరికో ఫోన్ చేసుకొని ఫోన్ మాట్లాడుకుంటూ వస్తున్నాడు అనమాట. సరే రమ్మని, ఎవరెవరు వస్తారో రమ్మను, ఇక్కడే ఉంటాను నేను. కిందకి రాగానే వెంటనే బ్యాగ్లోంచి నేను రెగ్యులర్గా యూస్ చేసే డైరీ తీసి పెన్ తీసి ఆడ పెట్టి, నువ్వు తన క్యారెక్టర్ని క్యారెక్టర్ అసాసినేషన్ మాట్లాడుతున్నావు కదా, అసలు నీ క్యారెక్టర్ స్పెల్లింగ్ వస్తే రాయి, రైట్ అవే వెళ్ళిపోతాను నేను ఇక్కడి నుంచి, నువ్వు క్యారెక్టర్ స్పెల్లింగ్ రాయి నేను వెళ్ళిపోతాను, డిస్కషన్ వద్దు, ఇంకా నీకు నాకు సంబంధం లేదు, వెళ్ళిపోతాను, లేకపోతే మాత్రం కొడతాను.
మాట్లాడు.
అది వదిలేసి ఏంది ఇప్పుడు ఏం చేస్తున్నావు, కొట్టేస్తావా, నిన్ను చంపేస్తా.
ఫింగర్ ప్రింట్
ఏందిరా చంపేయడం, కొట్టాను కింద పడేసి.
కోడా మేక.
<laughs>
కొరుకుతున్నాడు పాపం, బాగా కొరికిండు ఇక్కడ.
అది కూడా తిరగబడుతుంది, అది కూడా తిరగబడుతుంది. దాన్ని బలవంతంగా పట్టుకుంటే కాకపోతే కానీ ఏదైనా.
ఓకే, సో ఇలాంటివి కూడా జరిగాయి అనమాట.
ఆ రోజు ఆ ఇన్సిడెంట్ నేను ఆ
ఇలాంటివి.
వాడే
ప్లేస్ లో ఉన్నానని చెప్పి ఆ పర్సన్ చెప్తే ఈ పర్సన్ వచ్చాడు.
ఈ గొడవకి ట్రిగర్ చేసిన పర్సన్ వాడే, వాడు అక్కడ ఉన్నాడు. యాక్చువల్ వాడిని కూడా ఇంక్లూడ్ చేసి రాద్దాం అనుకున్న కేసు, కానీ
ఓకే, అచ్చా, అంటే ఈ గొడవకి ఆ పర్సన్ కారణమా? ఓకే ఓకే
వాడే ట్రిగర్ చేసి తిను ఒక పార్టీకి వెళ్ళింది,
తనని రెచ్చగొట్టి తీసుకొచ్చింది తనే.
ఓకే. నువ్వు ఆ రోజు అసలు ఏం జరిగింది?
పబ్లో అసలు మా ఇద్దరికి వంశీ నేను బాగానే ఉన్నాం అక్క, స్టిల్ మా ఇద్దరికి ఏ గొడవలు లేవు, ఏం లేదు, మంచిగానే మాట్లాడుకుంటాం, ఏం లేదు.
అవును,
మేము నార్మల్గానే అప్పుడు ఎలా ఉన్నామో ఇప్పుడు అలాగే ఉన్నాము. మరి వాడేం ట్రిగర్ చేసి వీడిని తీసుకొచ్చిండో అక్కడికి తెలియదు, కొట్టాడు, ఏం రీజన్ లేదు.
నిన్ను కొట్టాడు. నార్మల్గా ఇప్పుడు మిమ్మల్ని తనని క్యారెక్టర్ గురించి మాట్లాడినందుకే మీరు ఇంత రియాక్ట్ అయ్యారు కదా. సో తనని కొట్టాడు అని తెలిసిన తర్వాత తనని ఎందుకు ఏమైనా అన్నారా లేదంటే సైలెంట్ ఉన్నారా?
కాల్ చేసి ఎక్కడున్నావు రా నువ్వు అంటేనే ఫుల్ డ్రింక్ చేసినట్టు ఉన్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికో ఇచ్చి కాళ్ళు అంటే అబ్యూసింగ్ చేపిస్తున్నాడు అనమాట. సో నాకు నచ్చలేదు. నేను సరే ఒక మాటలకి వెళ్ళి డిస్కషన్ పడచ్చు, ఇది ఇంకొంచెం ఎక్కువ ఉంది, ఫిజికల్ అబ్యూస్ ఇది. సో ఇది మనం లైట్ తీసుకుంటే ఇది రిపీట్ అవుతుంది. ఇప్పుడు వెళ్ళి నేను ఆడిని కొట్టి లేకపోతే వాడు నన్ను కొట్టి ఈ డిస్కషన్ అయ్యి కాదు, దీనికి ఒక కరెక్ట్ సొల్యూషన్ ఉండాలి. లేకపోతే అరే వీడు వస్తే ఏం చేయలేదు, డిస్కషన్ అయింది, కొట్టడానికి వచ్చాడు అంటే అది ఎలా ఉంటుందంటే లైక్ ఇంకో దానికి దారి తీస్తుంది అనమాట. ఇంకొకటి చెయ్యొచ్చు అనే పాయింట్ వస్తుంది. సో ఇట్లా కాదు, ఎవరు చెప్పాలి, వాళ్ళే చెప్పాలి.
అవును.
సో నాకు కాల్ చేసి ఇష్టం వచ్చినట్టు ఎవరెవరితో ఫోన్లు చేయించి ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టిస్తుంటే, సరే తిట్టిస్తున్నావు కదా డైరెక్ట్గా, సో ఏరియా ఎక్కడ జరిగింది
అనిపిస్తుంది కదా. అంటే వేరే పర్సన్ వచ్చి నీ మీద, ఇప్పుడు మీ మమ్మీ డాడీ కూడా కొట్టుంటారో లేదో తెలియదు, లవ్ చేసిన అబ్బాయి కూడా కనీసం మాట కూడా అనలేదు ఇప్పటి వరకు, ఇంత జరుగుతున్నా కూడా తను తిట్టనే తిట్టలేదు అని చెప్తున్నారు. అలాంటిది సడన్ గా ఒక అన్నోన్ పర్సన్ ఫ్రెండే అయి ఉండొచ్చు, వచ్చి మీద చెయ్యేసే వరకు వెళ్ళిండ్రు అని అంటే నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటది. ఏ ఆడపిల్ల అయినా సరే మాట అంటే మాటతో మనం మాట్లాడచ్చు, కానీ ఒక అబ్బాయి వచ్చి నీ మీద చెయ్యేసిండు అని అంటే అది చాలా లో చేసే పాయింట్ అది అమ్మాయికి. అది ఈవెన్ హస్బెండ్ అయినా కూడా ఇప్పుడు ఈ మధ్య డివోర్స్ అయ్యే రీజన్సే మేజర్ అవే. అంటే మళ్ళీ క్షమించేసావు అంటే దేనికి అంత?
అంటే ఆ రోజు మరి ఏ వైబ్లో ఉన్నాడో తెలియదు.
అంటే ఫుల్ తాగున్నాడు యాక్చువల్లీ.
తర్వాత రోజు మాట్లాడిన దానికి కన్విన్స్ అయిపోయాను.
సారీ చెప్పారా?
అసలు అంటే ఆ రోజు కాల్లో నాకు కాల్ చేసి మాట్లాడిన తీరుకి, డైరెక్ట్గా వచ్చి మాట్లాడిన తీరుకి అసలు సంబంధం ఉండదు. అంటే ఆ పక్కన 10 మంది ఉండేటప్పటికి ఇదైతుంది. సో అంటే నేను అదే ఓపెన్గా చెప్పా, నువ్వు ఇప్పుడు ఎవరైతే నిన్ను పుష్ చేసి నిన్ను ఎంకరేజ్ చేస్తున్నారో నీకు నీడ్ ఉన్నప్పుడు ఎవడు రాడు బ్రో, అది తెలుసుకో ముందు. ఆల్రెడీ నీకు ఒక ఎగ్జాంపుల్ ఉంది, దానికి నేనే రీజన్, నేనున్నాను, నేనే ఎగ్జాంపుల్ నీకు ఆ రోజు ఏం జరిగిందో. సో ఇప్పుడు నీ వెనకాల తిరుగుతున్నారు, కరెక్ట్ టైంకి ఎవడు రాడు, అది గుర్తుపెట్టుకో, అది ఒక్కడు గుర్తుపెట్టుకుంటే సెట్ అని చెప్తా. ఇదే మాట్లాడారు.
ఓకే.
మా ఎంత అండి బతుకులు మనకి చెప్పండి, వచ్చాం బతికాం వెళ్ళిపోయాం, కోపాలు
పగలు అవన్నీ కూడా పెట్టుకోవడం కూడా వేస్ట్ ఆఫ్ టైం. ఎంతసేపు ఉన్నా అంటే ఇప్పుడు మీరంతా బాగానే ఉన్నారు.
ఇప్పుడు నేను ఇప్పుడు ఆ మనిషి గురించి ఆలోచించే ఒక గంట ఉంటుంది కదా, ఆ గంట నేను వేరే దానికి బ్రెయిన్ స్టార్మ్ చేసుకుంటే నాకు మంచి స్టోరీ వస్తుంది, లేకపోతే నేను పెట్టాలనుకున్న బ్రాండింగ్కి నాకు ఒక మంచి ఐడియా వస్తుంది.
అవును. ఓకే. సో మొత్తానికైతే ఇన్ని జరిగాయి, కానీ ఇవన్నీ ఎవరికి తెలియదు. ఈరోజు చాలా విషయాలు మనకు తెలుస్తున్నాయి యాక్చువల్గా, తెర ముందు తెర వెనక. ఇది కూడా ఒక పెద్ద సినిమా స్టోరీ తీయచ్చు అట్లుంది. అంటే రియల్ లైఫ్ లో కూడా సాంగ్ ప్రమోషన్ కోసము అంటే వాళ్ళు ఏదో ఒక షూట్ చేద్దాము స్టోరీ చేద్దాము అనుకున్న దానికి వాళ్ళు మాట్లాడిన ఇంటర్వ్యూస్ కానీ ఇవన్నింటి వల్ల వెనకాల ఇంత పెంట జరిగింది. కానీ అన్నిటి వల్ల నష్టం జరిగింది తినకే యాక్చువల్గా.
ముగ్గురికి ప్రాబ్లం అయింది, ఇద్దరు బాగానే ఉన్నారు, నేనే ఇలా ఉన్నా.
ముగ్గురికి ప్రాబ్లం అయింది, ఇద్దరు బాగానే ఉన్నారు, నువ్వు లాస్ అవుతున్నావు
స్టిల్.
ఓకే.
ఎంత చెప్పినా అర్థం కావట్లేదు, వినట్లేదు ఎవరు.
మేబీ ఈ తర్వాత
ఈ ఇంటర్వ్యూ తర్వాత
వంశీ వల్ల నాకు ఎప్పుడు ఏ బ్యాడ్ జరగలేదు, కాకపోతే ఆ రీజన్ వల్ల అయిందంతే. వాడు నేను అప్పుడు ఎట్లున్నామో ఇప్పుడు అంతే మంచిగానే ఉన్నాం.
ఎగ్జాక్ట్ గా Shannu గారు చెప్పిన రీజన్ యాక్చువల్గా కరెక్ట్ రీజన్.
దానికి ఏం లేదు.
ఏదైతే తను లోగా ఉన్నప్పుడు, అంటే తన లైఫ్ లో డౌన్ అయినప్పుడు, గ్రాఫ్ ఇక్కడ ఉన్నప్పుడు ఎవడు ఏం చేసినా పట్టించుకోడు. గ్రాఫ్ ఒకసారి పడిపోతున్న టైంలో రాంగ్ సిచ్యువేషన్ లో మనము ఎంటర్ అయ్యాం కాబట్టి అది మొత్తం నీ సైడ్ టర్న్ అయింది.
యాహ్!
అవును.
అటు సైడ్ పాజిటివ్ అయిపోయి ఇటు సైడ్ నెగిటివ్ అయిపోయింది.
అక్కడ నా ప్లేస్లో ఏ అమ్మాయి ఎంటర్ అయినా కూడా సేమ్ నా పొజిషనే ఉంటుంది.
డెఫినెట్ గా అదే అయ్యేది. కానీ నువ్వు చేసిన తప్పేంటి అంటే ఆ ప్రమోషన్ కి కానీ, లేదంటే ఏదైతే మీరు షూట్ అనుకొని దాన్ని కంటిన్యూ చేయడం కానీ, దాని వల్ల అదొకటి జరిగింది. ఈ ఇంటర్వ్యూస్ లో కూడా సమ్వన్ అనే డైరెక్ట్ గా ఓపెన్ గా ఉన్నారు అనేది చెప్పుండుంటే అది ఇంకా క్లారిటీ ఉండేది. ఈ కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వల్ల ఇంత పెంట ఒక 5 months.
మానవ మాత్రం తప్పులు చేస్తాం కదా!
<laughs> ఓకే ఓకే. సో మీ విషయానికి వస్తే లైక్ హ్యాండ్ కి సమ్ ఏదో అయినట్టుంది, ఏంటి అది స్టోరీ?
అది చిన్నప్పుడు కరెంట్ షాక్ కొట్టింది నాకు.
ఓకే
అరౌండ్ 7 ఇయర్స్ అప్పుడు మా మా టెర్రస్ మీద ఆడుకుంటా, ఆడుకుంటా తెలిసి తెలియక పట్టేసుకున్నానన్నమాట.
ఓకే
ఫింగర్స్ అవి కాలి నరాలవి కాలేటప్పటికి ఆపరేషన్ చేసి తీసేశారు.
ఓకే అలా ఓకే.
హ్మ్.
దీని గురించి ఎప్పుడన్నా అంటే మీకు గొడవలు అట్లా అయినాయా మీ ఇద్దరికి కానీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎప్పుడన్నా?
లేదు లేదు. ఇన్‌ఫాక్ట్ ఈ హ్యాండ్‌ని ఎక్కువ ఇది చేస్తా ఉంటది.
ఓకే, అంటే నాకు అర్థం కాలే.
ఎక్కువ ప్యాంపర్ చేస్తా ఉంటది. దానికి ఇష్టం అంటది.
<laughs> ఓకే, నీకు ఎప్పుడన్నా అంటే అనిపిస్తూ ఉంటుందా నార్మల్గా, అరే హ్యాండ్ ఉంటే బాగుండు అని ఎప్పుడన్నా అలా అనిపించిందా?
హ్మ్.
ఎందుకంటే ఈ మధ్యలో అందరూ కూడా బయట చూస్ చేసుకునేటప్పుడు అన్ని కరెక్ట్గా ఉండాలని చూసుకుంటారు కానీ బుద్ధి కరెక్ట్ ఉండాలని చూసుకోవట్లేరు.
నేను అదే చేశాను.
ఈ విషయంలో యాక్చువల్గా ఏమంటారు, నీదే లక్, ఆయనది కాదు, <laughs> అంతే కదా.
అంతే.
ఎందుకంటే ఇంత నెగటివ్ ఉన్నా, ఇప్పుడు మీరే అన్నారు చిన్న అంత పెద్ద కంపెనీ ఆమె ఏం చేస్తుంది, ఎంత రీచ్ ఉంది అనేది కూడా చూడకుండా పర్సనల్ లైఫ్, సింపుల్ లాజిక్. అంత కాంట్రవర్సీలో ఉన్న అమ్మాయిని మీరెందుకు చూసుకుంటారు అసలు? మీరెందుకు ఉన్నారు పక్కన? ఎవరు కూడా అది పట్టించుకోరు. మీడియాలో ఏం జరుగుతుంది, ఎంత నెగటివ్ ఉంది ఇదే తప్ప అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది పట్టించుకోము. సో మీరైతే హ్యాపీ ఉన్నారు,
యాక్చువల్లీ ఆయన బిజినెస్ పర్సన్ కాబట్టి అట్లా ఆలోచించారు.
అలా ఆలోచించారు.
అంటే వేరే ఎవరన్నా
కానీ బిజినెస్ లో నార్మల్ గా ఆలోచించేది కాంట్రవర్సీ ఉన్న వాళ్ళని తీసుకోవాలని కదా.
అంటే అది ఒక ఎలక్ట్రానిక్ కదా!
ఓకే,
సో, వాళ్ళకి అది అంత ఫీజిబుల్ అనిపియలే.
లేదంటే నార్మల్ గా మనం బిజినెస్ చేసేదే నార్మల్గా ఇప్పుడు ఇన్స్టా పేజెస్ కానీ ప్రమోషన్స్ కానీ
యాక్చువల్లీ ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు నేనైనా సరే, నేను ఫిల్టర్ చేసుకునేటప్పుడు ఎవరికి ఎక్కువ రీచ్ ఉంది, నేను ఫాలోవర్స్ చూడను నేను.
ఫాలోవర్స్ అసలు చూడకూడదు.
ఎందుకంటే 1 మిలియన్ ఉన్నోళ్ళు కూడా 100,000 దాటినోళ్ళు చాలా మంది ఉన్నారు.
ఈ మధ్య ఇంకొకటి తెలిసింది నాకు, ఏంటంటే 1 million, 50K, 70K, 80K అని ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు పేజ్ ఓపెన్ చేసి, నా ఫ్రెండ్ చెప్పింది ఇది నాకు తెలీదు, వీళ్ళకు ఉండడం ఫాలోవర్స్ మిలియన్స్ లో ఉంటారు, రీచ్ మాత్రం 10K, 5K, 20K, maximum 30K, దానికి మించి పోతలే వీడియోస్. ఇంత నా పేజ్ ఓపెన్ చేసుకున్నా, నాకున్నది 6K followers, నాది ఎంతో కొంత అంటే నాకున్న దానికంటే ఎక్కువ రీచ్ అవుతారు, నా జెన్యున్ ఫాలోవర్స్ అని నాకు అర్థమైంది.
చూపించండి మీ 25K 30K ఉన్నాయి కూడా చూపించండి నాకు.
నాకు జెన్యున్ రీచ్ ఉన్నది. నాకు ఈ లాజిక్ అర్థం కాక నేను నా ఫ్రెండ్ని కూర్చోబెట్టి అడిగిన, ఏంది ఈ లాజిక్ నాకు అర్థం కావట్లేదు అని అంటే, ఒకసారి ఫాలోవర్స్ ఓపెన్ చేసి ఆ ఫాలోవర్స్ లో ఎవరు ఎన్ని పోస్ట్ చేశారు, వాళ్ళకి ఎంత ఫాలోవర్స్ ఉన్నారు, ఏంటంటే అన్ని 0 పోస్టులు, 0 ఫాలోయింగ్లు, ఒక అకౌంట్ పేరు తప్ప, ఆ అకౌంట్ పేరు కూడా ఇన్స్టాగ్రామ్ యూజర్స్, ఫేక్ ఇన్స్టాగ్రామ్.
అది కరెక్ట్ పర్సన్ నన్నే అడగండి చెప్తాను. నేను సోషల్ మీడియా మార్కెటర్‌ని కదా!
అర్థం కావట్లేదండి అదంతా ఏపించుకుంటారటగా మనీ ఇచ్చి
అవన్నీ కూడా ఏమంటారు బాట్స్ అన్నమాట.
పబ్జీలో బాట్ లాగా.
ఆహా! బాట్స్ కాదు. అంటే అవి కూడా అంతే. లైక్ ఈ బాట్స్ ఏంటంటే ఇప్పుడు మీకే కావాలో చెప్పండి.
నాకు వద్దండి,
సాయంత్రానికి 1 మిలియన్ కొడతాను. సర్వర్ ఉంటది. సర్వర్ ఉంటదది. మన ఇష్టం అన్నమాట.
నాకు వద్దండి.
లోడ్ చేసుకొని చేసుకోవడమే.
అవును, నాకు వద్దండి, నాకు అసలు ఫాలోవర్సే వద్దు, ఎందుకంటే ఆ టార్చర్ వేరేలా ఉంటది, నాకు వద్దే వద్దు.
ఎంత లైకులు కావాలంటే లైకులు. సో, ఇదే నడుస్తది యాక్చువల్లీ. మీరు చూడండి చాలా మంది 1 మిలియన్ ఉన్న వాళ్ళందరికీ పడిపోతున్నాయి ఇప్పుడు.
లేదు
ఇప్పుడు రీసెంట్‌గా ఒకళ్ళు చూసానన్నమాట. 1 మిలియన్ ఉన్న వాళ్ళది ఇప్పుడు 990కి వచ్చేసింది.
అవును,
పడిపోయి అంటే బాట్స్ ఏమైతదంటే కొన్ని రోజులకి ఇప్పుడు మొత్తం ఇన్‌స్టాగ్రామ్ ఆల్గోరిథం అంతా చేంజ్ అయిపోయింది.
ఓకే
సో, అది ఎట్లా నడుస్తుందంటే ఫ్లాగ్‌షిప్ అంటే ఈ ఫ్లాగ్‌షిప్ ఫాలోవర్స్ లేకపోతే గనుక రిమూవ్ అయిపోతుంటారు.
ఓకే ఓకే,
అది కూడా ఓ ఆప్షన్ ఉంటదన్నమాట. ఈ ఫ్లాగ్‌షిప్ ఫాలోవర్స్ ఆన్ చేసుకుంటే జెన్యూన్ ఫాలోవర్స్ ఉంటారు. అది ఒకవేళ ఆన్ చేసుకోకుండా ఆఫ్ చేసి ఉంచుకున్నారనుకో బై మిస్టేక్ తెలియక పీకుతా ఉంటారన్నమాట.
అచ్చా ఇది కూడా ఉందా?
ఆ!
అండ్ ఇంతకు ముందు నేను రీసెంట్ ఒక ఇంటర్వ్యూ చేసిన ఒక అక్కని, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్, తను కూడా చెప్పింది ఏంటంటే ఇన్స్టాగ్రామ్ లో మనీ వస్తాయి రా అని. తనకి ఇన్స్టాగ్రామ్ లో లైవ్ లో నాకు చూపించింది అనమాట, పేజ్ ఓపెన్ చేసి తనకి డాలర్స్ ఏమంటారు యాడ్ అవుతూ ఉంటది కదా, అది కూడా నాకు చూపించింది.
ఆ!
ఇన్స్టాలో అమౌంట్ రావడం ఏంట్రా అనుకున్నా నేను.
మానిటైజ్ చేసుకుంటే
అవును అవును, బ్లూ టిక్ కూడా కొంటున్నారంట ఇప్పుడు.
సబ్స్క్రిప్షన్. ఇది ఇదివరకు యాక్చువల్‌గా పబ్లిక్ ఫిగర్ వాడు వెరిఫై చేసుకునేవాడు 3 మంత్స్. వాడు 3 మంత్స్ వెరిఫై చేసుకొని ఇచ్చేవాడు. ఇప్పుడు 100 ఫాలోవర్స్ ఉన్నా కొనుక్కోవచ్చు.
799.
799 ఆఫర్స్ ఉంటాయన్నమాట. బెనిఫిట్స్ ఉంటాయి మళ్ళీ అందులో. పెయిడ్ క్యాంపెయిన్స్ నడుస్తుంటాయి. మీ రీల్స్ మధ్యలో యాడ్ వస్తది.
అవునా,
ఇప్పుడు మీ రీల్స్ నడుస్తూ ఉంటాయి కదా! ఇప్పుడు తన ప్రొఫైల్ ఓపెన్ చేశారు. రీల్స్ చూస్తున్నారు. అన్ని రీల్స్ చూస్తున్నారు. సడెన్‌గా మధ్యలో ఒక యాడ్ వస్తది. ఎవరో నాలాంటి ఒక సోషల్ మీడియా మార్కెటర్ ఒక క్లయింట్‌కి సంబంధించిన వీడియోని బూస్ట్ చేస్తాడనమాట. యాడ్ రన్ చేస్తాడు. క్యాంపెయిన్ చేస్తాడు. మేము డబ్బులు ఖర్చు పెడతాం కదా! మేము ఒక 10,000 ఎంతో ఖర్చు పెట్టి ఆయనది చేస్తాం క్యాంపెయిన్. ఆ 10,000లో ఈ యాడ్ ఇక్కడ వచ్చినందుకు తనకు రూ. 1000, 500 అట్లా తనకు వస్తదనమాట.
వచ్చిందా నీకు?
లేదు లేదు ఇంకా చేపియలే మానిటైజ్.
మనం ఇంకా అంత రీచ్ అవ్వలేదు.
అంటే ఇప్పుడు నేను చెప్పా కదా!
నువ్వు
ఒక స్టార్టప్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
సో
ఓకే, ఇంత జరుగుతుందా సోషల్ మీడియా వెనకాల? అంటే ఇవన్నీ మీకు తెలుసు కాబట్టి సో ఏది కూడా పెద్ద సీరియస్ గా తీసుకోలే. మీ ప్లేస్ లో వేరే ఒక పర్సన్ ఉంటే ఇప్పటికి నీకు బ్రేకప్ అయిపోయేది, అది కంటిన్యూ అయ్యేది, రచ్చ.
వేరే వాళ్ళు ఉంటే మాత్రం ఈ పాటికి ఎప్పుడో కూడా
ఈ రొచ్చులో నువ్వు లైఫ్ లాంగ్ ఉండేదాని <laughs> అర్థమైపోయింది. సో ఈ రోజుతో అయితే మొత్తం పోతాయి ఈ ఇంటర్వ్యూ రిలీజ్ అయితే.
నేను అయినా ఒక ఇయర్కి 365 డేస్ చెప్తాను బ్రేక్.
ఒక ఇయర్కి 365 డేస్ బ్రేక్ చెప్తావా?
బ్రేకప్.
బ్రేకప్ అని చెప్తా.
బ్రేకప్ అని చెప్తావా? ఎందుకు
రోజు చెప్తా బ్రేకప్ అని.
అలా ఉంటుంది? అలా చెప్పిన వాళ్ళకి లవ్ ఎక్కువ ఉంటుందంట. ఓకే, సో ఇంకా ఇవన్నీ కూడా కాసేపు పక్కన పెడితే కొంచెం ఎంటర్టైన్.